కలుపు తీసిన వల్ల లాభాలేందా, తీయకపోతే నష్టాలేందా, మీకు ఈ వీడియో మీకైతే తెలియజేస్తాను. కలుపు తీసేటప్పుడు ఏ విధంగా ఇలా తొక్కాలా, కలుపు ఏ విధంగా తీయాలా, కలుపు వల్ల కలిగే నష్టాలేంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మొదటి కలుపు అయితే తీస్తున్నాను. ఈ కలుపు తీసిన వల్ల రైతుకి ఏం లాభమా, తీయకపోతే రైతుకి ఏం నష్టమా, మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. కలుపు అంటే చాలా రకాలైతే మన పొలంలో మలస్తూ ఉంటాయి. ఆ కలుపు ఒక్కోటి ఊదరి, బొక్కాయి, చాలా రకాలు, తాంబేటాకు, చాలా రకాలైతే మన పొలంలో మొదటి కలుపు అయితే వస్తుందండి. ఈ బొక్కాయి బొక్కాయి ఇలాగా పూత వస్తుంది అనమాట. ఏది పూత? ఇదిగో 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 ఇది ఇదండి పూత. ఈ పూత వచ్చి మళ్ళీ కాయ కాయ ఏర్పడి మళ్ళీ రాలి మళ్ళీ ఓదర్లో మలిసే అవకాశం ఉంటుంది అనమాట. మళ్ళీ ఈ ఓదర దుంప అనేది తీయకుండా కానీ ఉంటే రేపు కోత కోసేటప్పుడు ఒడ్డల్లోకి వచ్చి కూడా డలారి దాన్ని ఆక్షేపణ చేస్తాడు అనమాట. దీంట్లో ఓదర్లు ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, ఇయ్యి ఉన్నాయి అని కటింగ్ చేస్తాడు. ఏంది, రేటుని కటింగ్ చేస్తాడు అనమాట. కలుపు దేనికి తీయాలి, కలుపు దేనికి తీయాలి ఒక్కసారి ఆలోచించండి. కలుపు తీసిన వల్ల మనం వేసిన పిండి పైరుకి, పైరు వరకే తిని పుష్కలంగా వస్తుంది అనమాట. మనం వేసిన పైరు ఆ పిండి తిని పుష్కలంగా వస్తుంది. అదే కలుపు కానీ ఉంటే కలుపు తింటుంది, పైరు తింటుంది. ఎక్కువగా కలుపు తినేస్తుంది అనమాట. కలుపు తిన్నప్పుడు ఈ పైరు గంట ఎర్రంగా వస్తుంది. ఎర్రంగా వచ్చినప్పుడు మనం వేసిన పిండి దానికి సాలదు, అప్పుడు అది గిటక బారిపోద్ది. చూడండి, కలుపు తీసేటప్పుడు అంటే అప్పట్లో కలుపు మందులు లేవు అనమాట. కలుపు మందులు లేనప్పుడు ఎక్కువ మనుషులు పట్టేది కలుపు తీసేదానికి. అమ్మడెమ్మడి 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 తొక్కుంటా పోయేది, తొక్కుంటా పోయేది, గంట విపరీతంగా బిగిలేదనమాట. ఇప్పుడు వచ్చేసి కలుపు మందులు వచ్చేసినాయి. ఎకరాకి ఇద్దరైతే పడుతున్నారు, ఇద్దరు పడుతున్నారు, ముగ్గురు పడుతున్నారు. అసలు కలిపే ఉండటం లేదనమాట. అక్కడక్కడ దుంపలు, గాబు గిడ్డి అవి అయితే ఉంటాయి. అప్పుడు ఎట్టబోతుంటాము, కలుపుకి ఇద్దరు తీస్తున్నారు అనమాట. ఇప్పుడు ఒక మనిషి ఒక పాయిలో ఒక అంచున, ఒక మనిషి ఒక అంచున, అలా తీసినప్పుడు గంట కదలబాడదు, కదల పారదు, గంటకి ఏరు తెగదు.
అలాగే ఈ ఇద్దరు మనుషులు తీసినా కూడా అటు ఇటు చూడండి, అటు ఇటు తిరగాల, అటు ఇటు తిరగాల. చూడండి ఈ పక్క నేను ఎలా దొక్కున్నానో ఒకసారి చూడండి. దగ్గర దగ్గరే మనం తిరిగిన వల్ల ఆ గంటకి ఏరు తెగి, ఏరు తెగిపోద్ది కదా మళ్ళీ చచ్చిపోద్ది కావాలా గంట అనుకుంటారేమో. ఏరు తెగ తెగినా కూడా అది గంట చచ్చిపోదు, ఇంకా పుష్కలంగా వస్తుంది అనమాట. పుష్కలంగా వచ్చి పిలక పిగిలే అవకాశం ఉంటుంది. దేనికని ఒకసారి ఆలోచించండి. మనం ఇది వరి వరి పొలం కాబట్టి మనం బురదలో బురదలో అయితే తిరుగుతున్నాం, లోపల ఏరు దిగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క చిన్న మొక్క, ఒక మామిడి చెట్టు కానీ, అంటే మిట్ట పొలాలు, మిట్ట పొలాలలో చిన్న మొలకేసినప్పుడు దాన్ని చుట్టూ గడ్డి గడ్డి తీయటం, చుట్టూ లోడటం దేనికి చేస్తారు? ఒకసారి ఆ ఏరు ఆ ఏరు తెగితే, తెగినప్పుడు ఆ ఏరుకుండే ఏరు ఏ ఏరు కదా ఇదే ఎడగ తెగిపోతే అక్కడి నుంచి మళ్ళీ పిలకలు వస్తాయి అన్నమాట. ఆ ఏరుకే మళ్ళీ పిలకలు వస్తాయి. పిలకలు వచ్చినప్పుడు అంటే ఏరు వ్యవస్థ పెరిగినప్పుడు ఏరు వ్యవస్థ పెరిగినప్పుడు గంట పిగిలే అవకాశం ఉంటుంది. ఇలాగా దిగ్గడు దిగ్గడుగా అటు ఇటు పాయ తిరగాల. నేను ఒక్కడే కాబట్టి నేను అటు ఇటు తిరుగుతున్నాను, ఇద్దరైతే ఫ్రీగా తిరగవచ్చు అనమాట. అమ్మిడమ్మిడి దిగితే ఆ ఏరు అనేది తెగద్ది. మనం ఏరు తెగేటప్పుడు తెగినప్పుడు ఆ ఏరు మళ్ళీ ఇంకొక ఏరు పుట్టి గంట బిగిలే అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకని ఇలాగ తిరగాలి. చూడండి మొత్తం ఎలా తిరుగుతున్నానో చూడండి. చూడండి ఒక పైరు గంట బెరికి మీకైతే చూపిస్తాను, రియల్గా అయితే చూపిస్తాను. ఆ ఏరు ఎలా తెగి తెగిపోయినప్పుడు మనం వేసిన పిండి ఎలా తీసుకుంటుందో మీకైతే రియల్గా అయితే చూపిస్తాను. ఇదండి ఏరు. ఈ ఏరు ఇలా పాకుంటుంది అనమాట. మట్టిలో మట్టిలో ఇలా పాకుంటుంది. ఈ పాకినప్పుడు ఏరు మనం ఇక్కడ అడుగేస్తాం. అడుగేసినప్పుడు ఏరు అనేది తెగిపోద్ది. ఈ తెగిపోయినప్పుడు ఈ ఏరు కాడనే మళ్ళీ అట్టు ఇట్టు పిలకలేస్తుంది అనమాట. పిలకలేసినప్పుడు ఈ గంటకి పుష్కలంగా మనం వేసిన పిండి పిండి అందద్ది. తర్వాత పిలక పిగిలే అవకాశం కూడా ఉంటుందండి. అందుకనే కలుపు తీసేటప్పుడు మనం అట్టు ఇట్టు అట్టు ఇట్టు తొక్కాల. పైరును పైరు అంచున మనం తొక్కినప్పుడు బాగా ఇదే గంటగట్టి ఈ పుష్కలంగా వచ్చే అవకాశం ఉంటుంది. రైతుకు కూడా నష్టం అనేది ఉండదండి. చూడండి, ఇది ఓదరి ఓదరి గంట అంటాము. ఇది వచ్చేసి గాబగిడ్డి. ఇంకా రకా ఇంకా రకాలైతే ఉంటాయి, కానీ మన పొలంలో మీకు చూపియాలని ఈ రెండే ఉన్నాయి, కానీ ఇంకొకటైతే లేదు. ఇంకొకటి కనిపిస్తే అవి కూడా మీకైతే చూపిస్తాను. కలుపు తీయకుండా మనం అలాగే కలుపు తీయకుండా అలాగే ఉంచినా కూడా ఈ దోమ దోమ అనేది వ్యాపిస్తుంది ఆ కలుపుకి. ఆ దోమ అనేది వ్యాపించి మన పైరుకి కూడా అంటుకుండా అంటువ్యాధి మాదిరిగా అల్లుకోబద్ది అనమాట. అందుకని పుష్కలంగా మన పైరుకి గాలాడాలన్నా, పుష్కలంగా మనం వేసిన ఎరువులు అందాలన్నా కంపల్సరిగా రైతు కలుపు తీయాలి. తీసుకుంటే మంచిదండి. ఇంకొక కలుపు మొక్క అయితే మీకైతే చూపిస్తాను. ఇక చూడండి, ఇది దీని పేరు వచ్చేసి గుర్రాపు డెక్ అంటారు. ఇది చిన్న మొలక అనుకుంటాము. దీనివల్ల కూడా మనకి రైతుకి చాలా నష్టం కలుగు చేస్తుంది ఈ గుర్రాపు గిట్ట అనేది. ఇది అలీగాని పొద మాదిరిగా అల్లుకోబద్ది. ఇది మట్టి అదే దీనికి మట్టి అవసరం లేదనమాట, నేల అవసరం లేదు. నీళ్లుంటే చాలు, నీళ్ళ మీదనే ఇది ఉత్పత్తి అయిపోద్ది అనమాట. నీళ్ళ మీదనే ఎక్కువగా చెరువులలో ఈ గుర్రాపు డెక్కాకు ఉంటుందండి. మనం మాకు చెరువు పారుదల కాబట్టి ఈ విత్తనం అనేది కాలువల గుండా వచ్చి పొలంలో ఇలాంటి మొక్కలు అయితే మొలస్తాయి. ఎక్కువగా మలిసినప్పుడు ఎక్కువగా మలిసినప్పుడు ఈ గుర్రాపు డెక్క గడ మందుగడ ఉంది. ఆ మందుగడ చల్లితే ఈ ఈ మొక్క గడ చనిపోయే అవకాశం అయితే ఉంటుందండి.
ఇంకొక కలుపు మొక్క అయితే మీకైతే చూపిస్తాను. దీని పేరు తాంబేటాకు. మా ఏరియాలో దీని పేరు వచ్చేసి తాంబేటాకు అంటారు. ఇదేంది రెండు మొక్కలే రెండు ఆకులే వేసుకోంది అనుకుంటారేమో. దీని పవరు మీకు కొంతమందికి అయితే రైతులకైతే తెలుసు, కొంతమందికి అయితే తెలవదు దీని పవరు. ఇది రెండు ఆకులే అనుకొని మనం దీన్ని వదిలేసామంటే ఇది మొత్తం కయ్యంతా అల్లుకోబద్ది. అలాంటి పవర్ గల్లా కలుపు మొక్క ఇది. ఇది తాంబేటాకు. ఇది మొత్తం పాకేస్తుంది అనమాట. పాకేసినప్పుడు దీనికి పచ్చ పురుగు అనేది వ్యాపిస్తుంది. పచ్చ పురుగు అనేది వ్యాపించినప్పుడు మన పొలానికి గడ అంటే పైరుకి గడ ఈ పచ్చ పురుగు అనేది సలదిగులు అనేది దీనివల్ల కూడా కలుగజేస్తుంది. అందుకని దీని గడ మొక్కే మొక్కే అనుకుంటారు. ఇది చాలా ప్రమాదకరమైన కలుపు మొక్క. సరే ఫ్రెండ్స్, ఈరోజు కలుపు గురించి, రైతుకి కలుపు తీయకపోతే ఎంత నష్టమా, కలుపు తీస్తే ఎంత లాభమా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.